నమస్కారం, నా పేరు కే దిలీప్. నేను Munara కంపెనీలో డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మనం ఇక్కడ ఎండపల్లిలోన గణేష్ గారి పొలంలోన ఈ ENtec అనేది వాడించడం జరిగింది. ఇప్పుడు ఆ ENtec ఎలా ఉంది, దాని రిజల్ట్ ఏంటని రైతు గారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం గణేష్ గారు, మీ గురించి చెప్పండి.
నమస్తే. అదే సార్, నేనైతే ముప్పై ఎకరాలు చేస్తాను.
కాదు, మీ పేరు, మీ ఊరు చెప్పండి.
నా పేరు స్వామిరెడ్డి వీరగణేష్ అండి. మాది ఎండపల్లి, మేము కొమరగిరిలో చేస్తానండి పొలం. అయితే పదమూడు ఎకరాలకి ENtec వాడామండి. దానికి దీనికి డిఫరెన్స్ అయితే కనిపించిందండి. అంటే మాకు అది బాగా లాస్గా ఉందని మేము ఇది వేసాం. అయితే డిఫరెన్స్ వచ్చింది, బాగా కనిపించింది. నెక్స్ట్ అందులో పండాకు కట్టలేదు, మొత్తం మీద గ్రీనిష్గానే ఉందండి. అది బాగానే ఉంది.
ఎకరానికి ఎన్ని కేజీలు వేశారు సార్?
ఐదు కేజీలు వేసాను.
ఎకరానికి ఐదు కేజీలు వేశారు. వేసి ఎన్ని రోజులు అయిందండి?
పది రోజులు అయింది సార్. ఇంకా డెవలప్మెంట్ ఉంటుందని చెప్పేసి
పది రోజులు అయింది. మీకు పది రోజులకి రిజల్ట్ కనిపించింది.
కనిపించింది
ఇంకా కూడా పిలకలు వేస్తాయని చెప్తున్నారు.
అవునండి. ఇంకా టైం ఉంది సార్.
ఇంకా ఓకే, మీకు ప్రోడక్ట్ సాటిస్ఫై అయిందండి?
సాటిస్ఫాక్షన్ పర్లేదు.
వేరే రైతులకు చెప్పారా మీరు ఎవరికైనా?
నేను ఇంకా మా పక్కన రైతులకి చెప్పానండి. మా చుట్టాలు వాళ్ళు ఉన్నారండి, మా రైతులు, మా బావగారు వాళ్ళకి చెప్పాను.
ఓకే,
మార్నింగ్ ఆయనతో సీను ఉన్నాడు కదండి, ఆయన చూడలేదండి, చూడడానికి వస్తారటండి.
ఓకే, బాగుందన్నారా? వాళ్ళు కూడా చూసారా? ఓకే ఓకే, సరే.